విత్తనం ఇది రాశి కంపెనీ స్విఫ్ట్ స్విఫ్ట్ అనే విత్తనం పెట్టుకున్నావు.
స్విఫ్ట్ సార్ రాశి. అవును సార్.
బాగున్నాయి కాయలు కూడా చూడండి ఒకసారి, మనకు ఎక్సలెంట్ ఉంది కాపు. మనకు ఈ మందులు మనకు ఇప్పటికి మోనాస్పేట్ ఫస్ట్ స్ప్రే చేశారు, తర్వాత లైకా స్ప్రే చేశారు, తర్వాత జెట్ స్టార్ స్ప్రే చేశారు. రీసెంట్గా నాలుగు రోజుల క్రితము బాక్సర్ దాంతోపాటు ఒక దోమ మందు కలిపి స్ప్రేయింగ్ చేయడం అయితే జరిగింది. నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture యూట్యూబ్ ఛానల్, నేను మేరునండి. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మనము ఈ కర్నూలు డిస్టిక్ గోనెగండ్ల మండలం వీరంపల్లి గ్రామానికి రావడం అయితే జరిగింది. ఇక్కడ ఒక ఐదు ఎకరాల పత్తి పంట సాగు చేస్తున్న రైతు దగ్గరికి రావడం అయితే జరిగింది. ఇది చూసుకుంటే కనుక మనకు యాభై నుంచి అరవై రోజుల దశ మధ్యలో అయితే ఉందన్నమాట. దీనికి ఇప్పటికి మూడు స్ప్రేలు చేయడం అయితే జరిగింది. ఆ మూడు స్ప్రేలకే పంట అనేది మనకు కాపు దశలో మంచిగా కింద చెట్టుకు ఒక పది కాయలు అయితే సెట్ అవ్వడం అయితే జరిగిందనమాట. ఈ స్ప్రే చేసిన మందుల గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఎందుకంటే మనం ఫీల్డ్లో భాగంగా మనం చెప్పిన మందులు స్ప్రే చేస్తున్న రిజల్ట్స్ ఎంతవరకు ఉన్నాయి నిదర్శనంగా ఫీల్డ్లు తిరుగుతూ ఉన్నాం కాబట్టి, అదేవిధంగా ఈ రైతు పంట కూడా మనకు అరవై రోజుల దశ అయితే కావస్తుంది, కాపు దశలో ఉంది, చాలా బాగుంది. దీనికి తగ్గట్టు యాజమాన్య పద్ధతులు ఏమేమి పాటించారని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి, నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే సార్. నరేష్ సార్.
నరేష్. ఎక్కడ మీ గ్రామం ఏది?
మాది వీరంపల్లి గ్రామం సార్, గోనెగండ్ల మండలం సార్.
వీరంపల్లి గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు డిస్టిక్.
సార్
ఎన్ని రోజుల పంట ఇప్పుడు ఇది?
అరవై రోజుల పైన సార్ ఇది.
అరవై రోజుల పైన, అరవై రోజులు, అది యాభై నుంచి అరవై రోజుల మధ్యలో ఉంది.
యాభై ఐదు రోజులు అరవై రోజుల పైన సార్. అంతే సార్.
ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు మొత్తం మీరు ఈ పత్తి?
ఐదు ఐదు ఎకరాలు సార్.
ఐదు ఎకరాల. ఇంకా మిగతా పంటలు ఏమైనా సాగు చేస్తారా?
సార్ ఉల్లిగడ్డ బుడలు ఇష్టం సార్.
ఉల్లిగడ్డ, వేరుశనగ వేసినారు. మిరప లాంటివి కూడా సాగు చేస్తున్నారా?
సార్ చేస్తాం సార్.
చేస్తున్నారా? ఇది ఇప్పుడు ఎన్ని రోజులు? అరవై రోజుల దశ కావస్తుంది కదా. దీనికి ఎన్నిసార్లు మందులు స్ప్రే చేశారు మీరు?
అవును సార్. నాలుగు సార్లు స్ప్రే చేసినాం సార్.
నాలుగు సార్లు వేసినారా?
అవును సార్.
ఓకే. ఈ అడుగు మందులు ఏమైనా పెట్టారా దీనికి?
పెట్టినాం సార్.
అడుగు మందు వేసినారా? ఎన్నిసార్లు పెట్టినారు?
రెండు సార్లు వేసినాం సార్.
రెండు సార్లు వేసినారా? ఫస్ట్ అడుగు మందు ఏం వేసినారు?
Twenty eight twenty eight sir.
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేసినారు. ఎన్ని రోజుల పంట దశ ఉన్నప్పుడు వేసినారు?
అవును సార్. అదే సార్ ఒక మామూలుగా ఏంటో సార్ ఒక నెల రోజులు అట్లా.
నెల రోజుల లోపు ఫస్ట్ దఫా ఎరువులు వేసినారు. సెకండ్ దఫా ఎరువులు ఏం వేసినారు?
అది పద్నాలుగు ముప్పై ఐదు సార్.
పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వేసినారు.
పద్నాలుగు ముప్పై ఐదు సల్ఫెంటు
సల్ఫేటు, మెగ్నీషియం సల్ఫేటా?
మెగ్నీషియం సల్ఫేట్.
మెగ్నీషియం సల్ఫేట్ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు రెండో దఫా ఎరువులు పెట్టుకున్నారు.
అవును సార్.
రెండు దఫాలు ఎరువులు దీనికి పెట్టడం అయితే జరిగింది. గత సంవత్సరం దీంట్లో మీరు ఏం సాగు చేసినారు? ఈ పై దీంట్లోన
బుడలు వేసినాం సార్ ఎండాకాలం.
వేరుశనగ ఎర్ర ఎండాకాలం వేసినారా?
వేరుశనగ సార్.
వేరుశనగ వేసిన పొలము.
అవును సార్.
ఓకే. ఇప్పుడు స్ప్రేలు చేశారు కదా మీరు, మొత్తం నాలుగు స్ప్రేలు చేశారు కదా.
అవును సార్.
ఫస్ట్ స్ప్రే ఏం స్ప్రే చేసినారు?
మోనోస్పేట్ చేసినాం సార్.
ఎన్ని రోజులు ఉంటుంది అప్పుడు పైరు మోనోస్ప్రే చేసినప్పుడు?
పదహైదు రోజులకు చేసినాం సార్ మోనోస్పేట్.
పదహైదు రోజులకి మోనోస్ప్రే చేసినారు. ఎప్పుడు? మే లాస్ట్లో నాటినారు అది.
అవును సార్. మే లాస్ట్లో twenty eight sir.
May last twenty eight, May last twenty ఎయిట్లో నాటినారు. అయితే మనం ఇప్పుడు జూలై ఈరోజు డేట్ వచ్చేసి ఎంత డేట్ ఈరోజున? ఇరవై ఆరో తారీఖు, జూలై జూలై ఇరవై ఆరో తారీఖు మనం వీడియో అయితే తీస్తున్న డేట్ అనమాట. మ్యాక్సిమం ఒక అరవై రోజుల దశ అయితే కావస్తూ ఉంది. పదహైదు రోజులప్పుడు నీకు మోనాస్పేట్ స్ప్రే చేసేటప్పుడు మొక్క ఎంత ఉండేది?
రెండు ఆకులు వేసినా సార్ అంతే.
రెండు ఆకులో ఉండేది. ఆ తర్వాత రెండో స్ప్రే ఎప్పుడు చేసుకున్నావు?
మళ్ళీ పదహైదు రోజులకు లైక కొట్టినా సార్.
పదహైదు రోజులకి లైక్ అనే మందును స్ప్రేయింగ్ అయితే చేసావు.
అవును సార్.
లైకా స్ప్రే చేసేటప్పుడు పొలంలో ఏమేమి సమస్యలు ఉండేవి?
అప్పుడు తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంక, జీడ గ్రోత్ లేకుండా చెట్లు ఎత్తు లేకుండా సార్.
ఓకే. ఎత్తు లేకుండా చిన్నగా ఉండేనా చెట్టు?
చిన్నగా ఉండే సార్.
చిన్నగా ఉండేనా? అది లైకా కొట్టిన తర్వాత మళ్ళీ రిజల్ట్
లైక కొట్టిన తర్వాత ఇంకా బాగా లాక్ వచ్చింది, గ్రోతింగ్ ఎక్కువ వచ్చింది సార్. బాగా చెట్టు నీట్గా అయింది,
నీట్గా అయిందా? గ్రోత్ బాగా వచ్చిందా?
గ్రోత్ బాగా వచ్చింది సార్. బాగా దుంప పలిగింది.
ఎన్ని రోజులకు నీకు రిజల్ట్ కనిపించింది అది?
ఆరు రోజులకు కానీ వచ్చింది సార్.
ఆరు రోజులకు రిజల్ట్ కనిపించింది. సైడ్ బ్రాంచెస్ గ్రోత్ బాగా వచ్చినాయా?
బాగా వచ్చింది సార్, బాగా వచ్చింది.
నల్లి జీడ నేను అన్ని కంట్రోల్ అయినాయా?
కన్నా కంట్రోల్ అయినాయి సార్. ఇంకా ఒక్కడే సింగిల్ మందే సార్ కొట్టింది అది.
ఎన్ ఎంత కొట్టినావు నువ్వు ఎకరానికి అది డోసు?
రెండు వందల యాభై ఎంఎల్ సార్.
పావు లీటర్ ఒక ఎకరానికి కొట్టడం అయితే జరిగింది. అది కొట్టిన తర్వాత సైడ్ బ్రాంచెస్ గ్రోత్ బాగా వచ్చాయి, అన్ని రకాల రసం పీల్చు కీటకాలు కూడా నిర్మూలన ఉన్నాయి.
బాగా వచ్చినాయి సార్, పోయినాయి సార్.
ఎందుకంటే మనం లైకా కొడితే ఏమేమి ప్రయోజనాలు ఉంటాయని చెప్పి నేను చెప్తున్నాం కదా, అదే విధంగా నీకు అనిపించిందా?
సార్ వచ్చింది సార్, రిజల్ట్ బాగా వచ్చింది సార్.
అదే విధంగా నీకు రిజల్ట్ వచ్చిందా? రిజల్ట్ ఎన్ని రోజులు పనిచేసింది లైకా అనే మందు నీకు?
పదహైదు రోజులు అసలు మందే కొట్టలేదు సార్ ఏమి. ఇంకా పదహైదు రోజులు ఖచ్చితంగా పనిచేస్తుంది సార్ అది.
పదహైదు రోజుల వరకు ఏ మందు కొట్టలేదు.
కొట్టలేదు సార్, ఏం లేదు సార్, ఏం లేదు, లేదు ఏం రాలేదు సార్.
అప్పటి వరకు నీకు ఏదైతే సమస్య అయితే పొలంలో రాలేదు, ఏ సమస్య రాలేదు.
ఇంకా అంతా కంట్రోల్లో ఉంది సార్.
ఓకే, మళ్ళీ పదహైదు రోజులకి ఏం చేసావు మూడో స్ప్రేగా?
ఇంకా జేటీ స్టార్ చేసిన సార్.
జేటి స్టార్ అని మందు స్ప్రే చేశారు. యాక్చువల్గా ఏంటంటే ఈ లైకా డబ్బాలు ఎక్కడ పోయినాయి మరి?
అవి గుంటగా బాస్తప్పుడు మునిపోయినాయి సార్. అవి పారేసినారు, మొన్న ఉండే సార్, అవి పోయినాయి.
పారేసినారు, మునిగిపోయినాయి. ఓకే ఓకే, యాక్చువల్గా లైకా డబ్బాలు అయితే లేవు, ఈ జేటి స్టార్ ఒకటే ఉందన్నమాట. జేటి స్టార్ స్ప్రే లైకా స్ప్రే చేసిన తర్వాత పదహైదు రోజులకి జేటి స్టార్ జేటి స్టార్ చేసినావు.
లైక కొట్టినా సార్, ఇది జెటి స్టార్ చేసిన సార్.
జేటి అది లైకా సింగిల్గానే స్ప్రే చేసావు అప్పుడు?
సింగిల్గానే సార్,
ఇప్పుడు జేటి స్టార్ కూడా సింగిల్గానే స్ప్రే చేసావా?
సింగిల్గానే సార్, సింగిల్గానే
సింగిల్గానే చేసినాము. ఇది స్ప్రే చేసేటప్పుడు ఏమైనా సమస్య ఉన్నాయా పొలంలో?
కొద్దిగా లైట్గా మళ్ళీ తెల్లదోమ పచ్చదోమ ఉండే సార్.
తెల్లదోమ పచ్చదోమ ఉండే ఎందుకు
మళ్ళీ ఇది కొట్టిన తర్వాత మళ్ళీ చేను నలిపోయి మళ్ళీ గ్రోత్ ఇంకా ఎక్కువ పెరిగింది సార్.
మళ్ళీ ఆటోమేటిక్గా వచ్చింది. లైకా స్ప్రే చేసిన తర్వాత పదిహేను రోజుల తర్వాత కొంచెం లైట్గా పచ్చదోమ తెల్లదోమ కనిపించింది.
కొట్టినా సార్.
అప్పుడు మళ్ళీ జేటి స్టార్ కొట్టినావు. ఇది ఎంత కొట్టినావు ఎకరానికి?
ఇదంతే సార్, పావు లీటరే సార్.
పావు లీటరు, రెండు వందల యాభై ఎంఎల్ ఎకరానికి. ఇది కొట్టిన తర్వాత మళ్ళీ ఏమేమి తేడాలు గమనించారు?
మళ్ళీ హైట్ పెరిగింది, సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది, చేను నీట్గా అయింది సార్.
బాగా వచ్చినాయా?
ఇంకా బాగా
నీట్గా అయింది. ఏదైనా పచ్చదోమ తెల్లదోమ ఉన్నా ఉంటే కూడా క్లీన్ అయినాయి.
తెల్లదోమ ఉండే సార్, మళ్ళీ లైట్గా కింద పోయింది. ఇంక మళ్ళీ పదహైదు రోజుల గ్యాప్ ఇచ్చి కొట్టినా సార్.
ఎక్కడ ఎక్కడ తీసుకున్నావు మందులు ఇవి నువ్వు?
కోడుమూరు శివసాయి ఫర్టిలైజర్స్.
కోడుమూరులో శివసాయి ఫర్టిలైజర్స్లో ఈ మందులు తీసుకోవడం అయితే జరిగింది నువ్వు.
అవును సార్,
అయితే ఇది కొట్టిన తర్వాత ఇప్పుడు చూడండి, మనకు మ్యాక్సిమం ఇప్పుడు ఈ తోట చూసుకుంటే కనుక అరవై రోజుల దశ కావస్తూ ఉంది. మనకు చెట్టుకు కాయలు కానీ కాపు కానీ ఈ విధంగా ఉంది, దగ్గర దగ్గరగా ఉన్నాయి. మనకు రెండు స్ప్రేలు దీ ఇప్పటికైనా మూడో మూడో స్ప్రే కదా, మూడు స్ప్రేలు అయినాయి.
అవును సార్.
రీసెంట్ నాలుగో స్ప్రే ఏం చేసినావు?
మూడు స్ప్రేలు పూర్తి అయిపోయినాయి సార్. నాలుగు స్ప్రే అది పురుగు మందు వేసిన సార్.
పురుగు మందు బాక్సర్ స్ప్రే చేసినావు. అది స్ప్రే చేసి ఎన్ని రోజులు అయింది?
నాలుగు రోజులైంది సార్ కొట్టింది, నాలుగు రోజులు ఐదు రోజులు సార్.
నాలుగు రోజులైంది. ఇప్పుడు నాలుగు రోజులైంది ఆ మందు స్ప్రే చేసి ఓన్లీ మనకు. అయితే ఫస్ట్ నుంచి కూడా లైకా, దాని తర్వాత మనకి జేటి స్టార్ అనేది స్ప్రే చేయడం అయితే జరిగింది. రీసెంట్గా పురుగు మందు స్ప్రే చేశారు. అయితే మనకు కింది నుంచి బ్రాంచెస్ కానీ కాపు కానీ ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. చెట్టుకి మ్యాక్సిమం పది నుంచి పదిహేను కాయలు ఉంటాయి. కాపు కూడా మనకు దగ్గర దగ్గర వస్తుంది చూడండి. సైడ్ బ్రాంచెస్ కానీ కింది నుంచి మనకు కాపు కానీ చాలా బాగుంది. అయితే బ్రాంచెస్ నీకు లైకాకి జేటి స్టార్కి కాపు కానీ సైడ్ బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ బాగా వచ్చినాయి.
సైడ్ కొమ్మలు బాగా వచ్చినాయి సార్ జెటి స్టార్ల లైకా కొట్టిన తర్వాత. అవును సార్.
ఏదో నీకు అదే బయో మందులు కొట్టినట్లు అనిపించింది ఏమైనా నీకు?
గ్రోత్ తగ్గలేదు సార్. ఇంకా ఏం లేదు సార్,
ఎప్పుడైనా ఈ మందులు కొట్టినప్పుడు ఎరుపు రావడం కానీ, ఎక్కువ పెరుగుకుంటూ పోవడం కానీ ఏదైనా సైడ్ ఎఫెక్ట్?
లేదు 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 సార్, అట్లాంటిది ఏం లేదు సార్. మందు తగ్గట్లు అట్లా వచ్చింది, మందు తగ్గట్లు ఉంది సార్. అది రిజల్ట్ సూపర్ ఉంది సార్, బాగుంది.
అదే రిజల్ట్ బాగుంది. కొడితే మందు మాకు పక్క కొమ్మలు బాగా నలుపు మీదే వచ్చింది.
చేను ఏమి ఎర్రగా కాదు సార్, బాగా గ్రోత్ వచ్చి నలుపు మీద వస్తుంది సార్ చేను. జేటీ స్టార్ కొట్టిన తర్వాత
అది అది ఎందుకంటే మందులు కొట్టిన తర్వాత మనకు పక్క కొమ్మలు బాగా రావాలి, అది మెయిన్.
బాగా వస్తాయి సార్.
గ్రోత్ అంటే మామూలుగా మనం జిబ్రలిక్ యాసిడ్ కొట్టినా కూడా గ్రోత్ వస్తుంది, అట్లా కాదు మనకు సైడ్ బ్రాంచెస్ అనేవి బాగా రావాలా. మనకు బయో మందులు కొడితే కూడా ఈ కాపు అనేది
మామూలు భయం మందు కొడితే సార్ అది ఒకటి పరి జానడు జిమ్మి ఒక ఎర్రగా వస్తుందిలే సార్ అది.
ఎర్రగా వస్తాయి, అంతేగాని ఈ కాపు అయితే మనకు రావు.
రాదు రాదు సార్.
ఏ విత్తనం ఇది?
షిఫ్ట్ సార్ రాసి.
రాశి కంపెనీ స్విఫ్ట్, స్విఫ్ట్ అనే విత్తనం పెట్టుకున్నావు.
అవును సార్,
బాగున్నాయి కాయలు కూడా చూడండి ఒకసారి, మనకు ఎక్సలెంట్ ఉంది కాపు. మనకు ఈ మందులు మనకు ఇప్పటికి మోనాస్పేట్ ఫస్ట్ స్ప్రే చేశారు, తర్వాత లైకా స్ప్రే చేశారు, తర్వాత జెట్ స్టార్ స్ప్రే చేశారు. రీసెంట్గా నాలుగు రోజుల క్రితము బాక్సర్ దాంతోపాటు ఒక దోమ మందు కలిపి స్ప్రేయింగ్ చేయడం అయితే జరిగింది. వాటి యొక్క రిజల్ట్స్ ఇంకా కనిపి అప్పటికే మనకు ఈ జెట్ స్టార్ వరకే స్ప్రే చేయడంతో ఇన్ని కాయలు కూడా సెట్ అయినాయి, కాపు కూడా ఇంత దగ్గర దగ్గర రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి బయో మందులు కొడితే మనకి ఈ విధంగా కాపు అనేవి రావు, ఈ విధంగా కాయలు కూడా మనకు సెట్ అవ్వడానికి అవకాశం అయితే ఉండదు కంటిన్యూషన్గా కొడితే.
అవును సార్. దాని పక్కన పొలాలకు దీనికి ఏర్పడింది సార్. అవి ఒక రెండు రెండు స్ప్రేలు ఎక్కువ ఏంటాయి సార్. ఇవి నేను కరెక్ట్ టైం టు టైం చేస్తున్నాం అంతే.
ఆ పక్క పొలం అవునవునవును, వాళ్ళు ఇంకా రెండు స్ప్రేలు ఎక్కువ ఉంటాయా?
మా ఇవి కొట్టలేరు సార్, అవి వేరేటివి కొట్టినారు.
వేరేటి కొట్టుకున్నారు, ఎక్కువే ఉంటాయి.
రెండు స్ప్రేలు ఎక్కువ ఏంటాయి సార్ అవి.
అదే నీకు ఇప్పుడు పదహైదు రోజులు ఒక మందు పనిచేస్తుందని చెప్పేసి అనుకుంటే రైతుకు ఉపయోగం అంటావా?
ఖచ్చితంగా ఉపయోగమే సార్. పదహైదు రోజులు కొట్టి ఇంకా ఎటువంటి మందు కొట్టాల్సిన అవసరం లేదు సార్. మధ్యలంగా ఖచ్చితంగా పనిచేస్తుంది పదహైదు రోజులు.
అవసరం లేదు. గతంలో పోయిన సంవత్సరం ఏమైనా మందులు వాడావు?
లైక కొట్టినా సార్. జేటీ స్టార్ అయితే ఈ సంవత్సరమే సార్.
లైకా కొట్టినావా? ఈ సంవత్సరం వచ్చింది లేదు. పోయిన సంవత్సరం అయితే లైకా మనకు జేటీ కార్డ్ అవన్నీ ఉండేవి. పోయిన సంవత్సరం లైకా వాడినావా?
వాడినా సార్.
పోయిన సంవత్సరం మిరప కూడా ఏమైనా పెట్టినావా?
దండి పెట్టినాం సార్ మిరపలు.
మిరపలు పెట్టినారా? మిరపలో ఏమైనా మిరపలో ఏమైనా మందులు వాడారా అవి?
డబ్బి బ్యాడిగే సార్ అంతా. ఫస్ట్ అది శ్రీరామ కంపెనీ గంభీర్ ప్లస్ వాడినా సార్. చెట్లు జామనట్ట సూపర్ పని చేసింది.
ఓకే ఓకే ఓకే.
అది బజూకా వైరస్కి భూమిలోకి భూసార ప్యాకెట్ ఎత్తింది సార్, అది కానీ బాగా పనిచేసింది.
బజుకా అది వాడినావా? బాగా పనిచేసింది. ఓకే
సఫారీ పూత మందులు కొట్టినా, వారధి కొట్టినా, అలెక్సా ఫైవ్ జీ కొట్టినా, అన్నీ వాడినా సార్ మిరపల సూపర్ ఉన్నాయి రిజల్ట్.
ఓకే. అన్నీ వాడినారా? ఎట్లా ఉన్న రిజల్ట్ అవి మిరపలో?
ఈయన కానీ నాతో అయితే సార్ శనపకల అలెక్సా ఫైవ్ జీ కొట్టినా సార్, సూపర్ ఉన్నాయి రిజల్ట్.
ఎట్లా ఉండే అది కొట్టినప్పుడు ఎలక్షన్?
బాగుంది సార్ గ్రోత్ కానీ నల్లి
బాగా కంట్రోల్ అయిందా?
బాగుంది.
బాగా వచ్చిందా? అవి కొట్టిన తర్వాత మళ్ళీ పూత గీత ఎట్లా వచ్చింది?
రే రేటు కానీ తక్కువే సార్, బాగా బాగా పనిచేస్తాయి మందులు అయితే.
పూత అది స సఫారీకి ఎక్సలెంట్ ఉంది సార్.
ఎక్సలెంట్ వచ్చిందా? ముడత పోయిందా?
ముడత పోయింది తోట, అసలు రిజల్టే లేకుండా అవి కొట్టినాక బాగా రికవర్ అయింది.
బాగా రికవర్ అయిందా? ఏమైనా మళ్ళీ పూత గీత ఏమైనా బాగా రానట్లుగా అట్లా భయం మందు కొట్టినట్లు ఏమైనా అనిపించిందా?
లేదు లేదు, అదల్లా ఏం లేదు సార్.
బాగా వచ్చింది పూత గీత.
మన మందులు మందుల కొద్దీ బాగుంది సార్, నల్లి బాగా కంట్రోల్ అయింది సార్.
నల్లి గిల్లి అంతా బాగా కంట్రోల్ అయిందా? ఓకే. అవి కొట్టిన తర్వాత మళ్ళీ దిగుబడి నీకు పోయిన సంవత్సరం ఎట్లా పెరిగిందా మిరపలో?
బాగా వచ్చింది సార్, బాగా వచ్చింది సార్.
బాగా వచ్చిందా?
ఏమంటే దిగుబడి బాగా వచ్చింది కానీ రేట్లు లేవు సార్ అంతే ఈ సంవత్సరం.
రేట్లు లేవు, అది మనం ఏం చేస్తాం, మన చేతిలో లేనిది కదా అది.
గ్రోత్ అట్లే వచ్చినాయి, పూత అట్లే బల పని చేసినా సార్ మందులు అయితే.
పోయిన సంవత్సరం
సఫారీ మందు కానీ అవి బజూకా కానీ ఒక్క వైరస్ చెట్టు లేకుండా సార్ అవి కొట్టిన తర్వాత.
కొట్టిన తర్వాత ఎవరైనా సరే రైతుల తోటి రైతులు మనం చెప్పే మందులు వాడుకుంటే ఖచ్చితంగా రైతుకి తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉందంటారా?
ఉంది సార్. తక్కువ రేట్లలో ఎక్కువ రిజల్ట్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా వాడచ్చు సార్, మందులు వాడచ్చు.
వాడుకోవచ్చు, వాడచ్చు. ఎందుకంటే పదహైదు రోజులు పనిచేస్తుందంటే మనకు కూడా వారం వారం కొట్టే పని ఉండదు మందులు. ఇంకా మనం బయట మందులు ఏవి తెచ్చినా కొట్టినా కూడా ఇంత రిజల్ట్స్ అయితే మనం చూడలేము.
ఉండవు సార్. ఇదే బిల్లు అవుతుంది సార్ బయట తెచ్చి కొట్టినా కానీ మళ్ళీ ఐదు రోజులకు వారానికి కొట్టాల్సింది.
కొట్టాల్సి ఉంటే వస్తుంది. ఈ రిజల్ట్ అయితే మనం చూడలేము.
చూడలేం సార్, చూడలేం సార్, రావు సార్.
ఇంత రిజల్ట్ అయితే వేరే మందులు కొడితే కూడా మనకి రావు. అదే మీరు మిరపలో కూడా వాడి చూశారు కదా, అప్పుడు మంచి దిగుబడి వచ్చింది, అప్పుడు కూడా రిజల్ట్స్ కూడా బాగున్నాయి మిరపలో.
చూసినాం సార్, మంచి దిగుబడి వచ్చింది సార్. రిజల్ట్ సూపర్ ఉన్నాయి సార్, బాగున్నాయి,
అది అనమాట. అయితే గత సంవత్సరం వాడినందుకు కూడా మిరపలో అయితే సంతోషమే.
సంతోషమే సార్.
ఇప్పుడు ఈ మందులు ఎక్కడైనా ఇక్కడ మనం గ్రామంలో వాడుతున్నారు ఇంకా
వాడుతున్నారు సార్, ఇంకా బాగానే దండి వాడుతున్నారు సార్, ఏమని చెప్పడం లేదు,
వాడుతున్నారు అంటే
తెలియదు.
తెలియదు.
అదే అదే ఇంకా మీరు ఎవరైనా ఉంటే కూడా చెప్పండి.
బజూకలు సఫారీలు అయితే దండి వాడినారు సార్ మిరపల పోయిన సంవత్సరం డబ్బి బ్యాడగల దండి వాడినారు.
మిరపలో ఓకే ఓకే ఓకే. ఎట్లా ఉన్న రిజల్ట్స్ అందరు కూడా బాగున్నాయా?
రిజల్ట్స్ సూపర్ ఉన్నాయి సార్. ఇంకా పూతలు బాగా వస్తున్నాయి సఫారీ కానీ బజూకా కానీ బాగా పనిచేసింది సార్ వైరస్కి.
బాగున్నాయి, బాగా పనిచేసినాయా? మన ఛానల్ చూస్తూ ఉంటారా మీరు? వీడియోలు
చూస్తున్నా సార్, Arun agriculture ఛానల్ అని చూస్తున్నా చూస్తాను సార్.
చూస్తూ ఉంటారు. ఎట్లా ఉంటాయి మన వీడియోలు? రైతులకు ఉపయోగపడతాయంటారా?
ఉపయోగపడతాయి సార్,
రైతులకు మనం ఈ మందులు ధైర్యంగా చెప్పొచ్చు అంటావా? ఏ రైతుకైనా సరే
ధైర్యంగా చెప్పొచ్చు, కొట్టొచ్చు సార్. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వాడచ్చు మందులు.
కొట్టొచ్చు. మీరు కూడా చెప్తున్నారా తోటి రైతులకి?
చెప్తున్నాను సార్, చెప్తున్నాను సార్.
చెప్తున్నారా? ఓకే, ఇంకా తోటి రైతులు కూడా చెప్పండి. ఖచ్చితంగా మనం చెప్పే మందులు కూడా ఒకటి, మీరు కోడుమూరికే వెళ్తే కనుక శివసాయి ఫర్టిలైజర్లో తీసుకోండి.
ఆడ
గూడూరులో కూడా అదే శివసాయి ఉంటుంది, సిబెలగల్లో అయినా సరే శివసాయి ఫర్టిలైజర్సే ఉంటాయన్నమాట. మిగతా చోట్ల మాత్రం ఈ మందులు ఎక్కడ తీసుకోవద్దని చెప్పండి, ఎందుకంటే కొంచెం ఇప్పుడు నకిలీ దొరకవు, కొన్ని నకిలీ వచ్చినాయి ఇప్పుడు మనకు డూప్లికేట్ దీంట్లో వచ్చినాయి కాబట్టి అక్కడ మాత్రమే తీసుకోండి.
ఎక్కడ కానీ దొరకవు సార్, కోడుమూరు శివసాయంగా తప్ప. అవునా సార్?
ఎవరైనా రైతులు చెప్పినా కూడా అదే విషయమే చెప్పండి, మీరు అక్కడ మాత్రం దొరుకుతుంది, వేరే తావలో తీసుకోవద్దని కూడా చెప్పండి అనమాట.
సరే సార్,
అయితే ఎవరైనా రైతులు ఈ మందులు అయితే వాడుకోవచ్చు అంటారు?
వాడుకునొచ్చు సార్, ఖచ్చితంగా వాడుకునొచ్చు సార్.
ఖచ్చితంగా వాడుకోవచ్చు. అదే, ఎందుకంటే నువ్వు చెప్పిన తర్వాత ఇంకా తోటి రైతులు ఎవరైనా చూసే వాళ్ళు కూడా వాడుతూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా కొంతమందికి బయో మందులు అవి ఇవన్నీ అపోహలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నా. మరీ మరీ నీకు అడగడానికి కారణం ఏంటంటే నేను అది
లే ఖచ్చితంగా పనిచేస్తుంది సార్, వాడచ్చు, పది మంది వాడచ్చు రైతులు.
అదే అదే ఇదనమాట. రైతు మాటలు అయితే మనం తెలుసుకోవడం జరిగింది. ఇది మనకి అరవై రోజుల దశ పంట అయితే కావస్తుంది. దీంట్లో ఇప్పటికీ నాలుగు స్ప్రేలు చేశారు. ఫస్ట్ స్ప్రే మోనా స్ప్రే చేశారు, ఆ తర్వాత లైకా స్ప్రే చేయడం జరిగింది, ఆ తర్వాత జెట్ స్టార్ స్ప్రే చేశారు, తర్వాత ఇప్పుడు పురుగు మందు, దాంతోపాటు దోమ మందు కాంబినేషన్లో రీసెంట్గా నాలుగు రోజుల క్రితమే స్ప్రే చేయడం జరిగింది. పంట అయితే ఈ విధంగా ఉంది. కాపు కానీ కాపు కానీ మనకు సైడ్ బ్రాంచెస్ కానీ మొక్క కానీ చాలా బాగుంది. మనకు అరవై రోజుల దశ వరకు మొక్క ఎంత ఉండాలో అంత ఉంది. కాపు విషయంలో కూడా ఎంతవరకు ఉండాలో అంత ఉందన్నమాట. కాబట్టి ఈ మందులు స్ప్రే చేయడం వల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఖచ్చితంగా తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడి సాధించుకోవచ్చు అని చెప్పేసి రైతు మాటలో వినడం జరిగింది. గతంలో కూడా వీళ్ళు మనకు వారధి అగ్రిటెక్ సంబంధించినవి శ్రీరామ్ ఆర్గానిక్స్ మందులు కూడా మిరపలో వాడుకొని మంచి దిగుబడులు కూడా తీసుకున్నాము, తోటి రైతులు కూడా వాడుకోవచ్చని మనకు రైతు మాటల్లో మనం వినడం అయితే జరిగిందనమాట. ఇంతే వీడియో అయితే ఈ సమాచారాన్ని తెలియజేసినందుకు రైతు కూడా మన తరపున అయితే ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను.
Thank you sir.
Thanks అన్న. ఓకే.